నీలి జెండా పట్టి జై భీమని మదిల దలిసి. పోదాంరో, పోదాంరో, పోదాంరో మహనీయుల జాతరకు. పోదాంరో మహనీయుల జాతరకు. పోదాంరో అంబేద్కర్ జాతరకు. పోదాంరో అంబేద్కర్ జాతరకు. నీలి నీలి జెండా పట్టి జై భీమని మదిల దలిసి. నీలి నీలి జెండా పట్టి జై భీమని మదిల దలిసి. మహనీయుల జాతరకు. అంబేద్కర్ జాతరకు. మహనీయుల జాతరకు. అంబేద్కర్ జాతరకు. ఏప్రిల్ 14 అంబవాడ గ్రామంలో, ఏప్రిల్ 14 అంబవాడ గ్రామంలో భీమరావు రామ్జీకి పుట్టినాడు అంబేద్కర్. మీరాబాయి రామ్జీకి పుట్టినాడు అంబేద్కర్. ఈ భరత భూమిలోన పుట్టెనొక్క రేగుచుక్క. అరే వెలిగెరో, అరే వెలిసెరో, అరే మంచరో మన బడుగుల బతుకులను, మంచరో మన బడుగుల బతుకులను, వెలిగెరో అణగారిన బతుకులలో. నీలి నీలి జెండా పట్టి జై భీమని మదిల దలిసి. నీలి నీలి జెండా పట్టి జై భీమని మదిల దలిసి. మహనీయుల జాతరకు, అంబేద్కర్ జాతరకు, అణగారిన వర్గాలకు అధికారం దక్కేదాకా, అణగారిన వర్గాలకు అధికారం దక్కేదాకా, అధిక శాతం ఉన్న మనం దేశాన్ని ఏలేదాకా. మహనీయుల జాతరకు, అంబేద్కర్ జాతరకు, మహనీయుల జాతరకు, మహనీయుల జాతరకు. పూలే అంబేద్కరుల సాహు మహారాజులాగా, పెరియారు రామస్వామి నారాయణ గురువులాగా. పోదాంరో, పోదాంరో.
పోదాం రో మహనీయుల బాటలోన, పోదాం రో మహనీయుల బాటలోన, నీలి నీలి జెండా బట్టి జై భీమని మదిల తలసి, నీలి నీలి జెండా బట్టి జై భీమని మదిల తలసి. అరే పోదాం రో, అరే పోదాం రో అంబేద్కర్ జాతరకు, పోదాం రో మహనీయుల జాతరకు, మన బహుజన రాజ్యంపై మనమంతా దండు కట్టి, మనువాదం కుట్రలను మంటలోన తగులబెట్టి, మనువాదం కుట్రలను మంటలోన తగులబెట్టి, పోదాం రో, అరే పోదాం రో, పోదాం రో మహనీయుల బాటలోన, పోదాం రో ఆశయాల దారిలోన, పోదాం రో మహనీయుల బాటలోన, పోదాం రో అంబేద్కర్ బాటలోన, పోదాం రో మహనీయుల బాటలోన, పోదాం రో అంబేద్కర్ బాటలోన, పోదాం రో మహనీయుల బాటలోన, పోదాం రో అంబేద్కర్ బాటలోన, పోదాం రో మహనీయుల బాటలోన, పోదాం రో అంబేద్కర్ బాటలోన.
మనిషిని మనిషిగా చూడని మనుధర్మ శాస్త్రంలో,
మనుధర్మం శాస్త్రంలో, మనుధర్మం శాస్త్రంలో,
కిటికీ పక్కన కూర్చొని ప్రపంచాన్ని చదివిన
రానితనం పైన పెనుమంటావా?
అంటరానితనం పైన పెనుమంటావా?
అణగారిన నా బతుకులలో వెలుగు చేస్తావో?
మా తాత అంబేద్కరను తూర్పు దిక్కువో,
దిక్కుమకు లేని వాళ్ళ పెద్ద దిక్కువో, మా తాత అంబేద్కరను తూర్పు దిక్కువో.
దిక్కుమకు లేనోళ్ళ పెద్ద దిక్కువో, మా తాత అంబేద్కరను తూర్పు దిక్కువో.
చిన్నతనంలోనే నిన్ను బడి బయటన ఉంచినారు,
ఉంచినారు, బడి బయటనే ఉంచినారు,
మాలమాదిగోళ్ళంటూ ఏలనగా చూసినారు,
ఏలనగా చూసినారు, ఏలనగా చూసి. జై భీమ్.
తను చేసిండు పోరాటం అందరి కోసం, ఆ చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
పురస్కరించుకొని మీరందరి పండుగ వాతావరణం చూస్తే నిజంగానే నరనరాల రక్తం ఊగిపోతాం. మీ పాటలు, మీ ఓషు ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది ఇట్లనే సంవత్సరం అంతా కంటిన్యూ చేసుకుంటూ ఈ సంవత్సరం కూడా వచ్చే ఏడాది వరకల్లా మనందరం కూడా మన బతుకులు, మన జీవితాలు అందరూ కూడా బాగుపడాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి రాష్ట్రంలో కానీ కూకట్పల్లిలో కానీ మన బాలనగర్లో కూడా మరింత ప్రజా పథకాలు ఏదైతే ఉన్నాయో మనందరూ కూడా చేకూర్చుకొని అందరూ కూడా బాగుపడాలని చెప్పేసి నేను ఈ సభపూర్వకంగా కోరుకుంటున్నాను. మరి మీ కమిటీ సభ్యులందరికీ మీ పండగ వాతావరణాన్ని ప్రోత్సహిస్తూ మళ్ళీ ఒకసారి పోయిన సంవత్సరం లేక మీకు అందరు కూడా ఇట్లా పండగ పండగ ప్రతిసారి మీ పండుగ వాతావరణం ఇట్లా కనబడాలేసి నేను ఒక 50,000 రూపాయలు ప్రకటిస్తున్నా. మీ అధ్యక్షుల వారికి నేను పంపేయడం జరుగుతుంది.
అన్నగారికి, ఆయన యొక్క మనసుకి, అన్నగారికి తెలంగాణ దళిత సంక్షేమ సంఘం నుంచి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే విగ్రహావిష్కరణ రోజు కూడా అన్నగారు ఆయన యొక్క నిండు మనసుతోని సేమ్ ఇదే 50,000 ప్రకటించడం జరిగింది. ప్రకటించి ఇక్కడ స్టేజ్ పైన ఇవ్వడం జరిగింది. నిజంగా మేమందరం కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తుంటాము. కానీ బ్యాక్ ఎండ్లో చాలామంది ఉంటారు. దాంట్లో అన్నగారు కూడా చాలా కీలక పాత్ర. మరి అదేవిధంగా ఎల్ఎస్ రావు సార్ గారు కూడా బ్యాక్ ఎండ్ నుంచి మాకు ఎల్లవేళలా వాళ్ళు మాకు అందుబాటులో ఉంటారు, మాకు చేయూతనిస్తుంటారు. మరి వారి యొక్క అమూల్యమైన సమయాన్ని ఇక్కడ ఇచ్చి మహనీయుని నివాళులు అర్పించడానికి వచ్చినందుకు తెలంగాణ దళిత సంక్షేమ సంఘం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.